గురువారం నాడు భీమ్గల్ పోలీస్ వారి ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక సహస్ర ఫంక్షన్ హాల్లో యాంటీ డ్రగ్స్ నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ మహేష్ మాట్లాడుతూ, యువత ఆరోగ్యంగా ఉండేందుకు 5K run నిర్వహించడం జరిగింది. గంజాయి, డ్రగ్స్ సేవించడం, కల్తీ కల్లు త్రాగటం వలన వచ్చే అనారోగ్య సమస్యలు, దుష్పరిణామాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. గంజాయి వాడకం వల్ల వచ్చే కొన్ని దుష్భావాలు: మానసిక స్థితి దెబ్బతినడం, మతి స్థిమితం కోల్పోవడం, చదువుపై ఆసక్తి తగ్గిపోవడం, కుటుంబ సంబంధాలు చెడిపోవడం, నేర కార్యకలాపాల్లో జారిపోవడం వంటి వాటి గురించి ప్రజలకు అవగాహన కలిగించారు. యువత మత్తు పదార్థాల జోలికి వెళ్లి జీవితాలను నాశనం చేసుకోవద్దని తెలిపారు. అలాగే మత్తు పదార్థాలు అమ్మినా, కొన్నా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఎవరైనా అమ్మిన వారిని కానీ కొన్న వారి పేర్లు 1908కి లేదా భీమ్గల్ పోలీస్ స్టేషన్లో చెప్పాలని, అలాంటి వారి వివరాలు గోప్యంగా ఉంచబడును, మంచి బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఎంపీడీఓ గంగుల సంతోష్ కుమార్ మాట్లాడుతూ, సోషల్ మీడియా అయినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి వల్ల ఎవరో ముక్కు ముఖం తెలియని వారితో మాట్లాడడం, వారి మాయమాటలు నమ్మి మోసపోవడం జరుగుతుంది. అలాంటి వ్యసనాల జోలికి వెళ్లకుండా ఉన్నత చదువులు చదివి జీవితంలో గొప్ప స్థాయిలో ఉండాలని ఆయన అన్నారు. ఎక్సైజ్ సిఐ పి వేణుమాధవ్ మాట్లాడుతూ, యువత మత్తు పదార్థాల జోలికి వెళ్లకూడదు అని, ఒకవేళ అట్టి కేసులు దొరికిన వారికి కఠిన శిక్షలు ఉంటాయని ఆయన అన్నారు. మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అజయ్ పవార్ మాట్లాడుతూ, మత్తు పదార్థాలు తీసుకోవడం వలన ఫిట్స్, నరాల వ్యాధులు, మెదడు ఆధీనంలో ఉండకపోవడం జరుగుతుందని ఆయన అన్నారు. ఇటీ కార్యక్రమం నందు MPDO Gangula Santosh Kumar, CPDO Swarnalatha, MEO Swamy, degree కళాశాల principal Hari Satish, doctor Ajay Pawar, excise CI P Venumadhav, excise SI K Govardhan, Bheemgal SI G Mahesh, police సిబ్బంది, స్కూల్ విద్యార్థులు, అధ్యాపకులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఈరోజు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలో గంజాయి, అదేవిధంగా డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలపైన పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ డ్రగ్స్ రహిత తెలంగాణ చేయాలనే ఒక సదుద్దేశంతో మరి ఈరోజు ఎక్కడికక్కడ వారం రోజుల పాటు అంతర్జాతీయ మాదక ద్రవ్య వినియోగ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మరి వారోత్సవం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు విద్యార్థులకు, అదేవిధంగా కాలేజీ సంబంధించిన విద్యార్థులు వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ డ్రగ్స్ సంబంధించింది సమూలంగా నిర్మూలించాలంటే దాన్ని అమ్మే వాళ్ళను, తర్వాత అదేవిధంగా దాన్ని అలవాటు చేసే వాళ్ళను, తర్వాత విద్యార్థులకు ఇది అంటకుండా ఎప్పటికప్పుడు ఇక్కడ పాఠశాలలో కానీ కాలేజీలో కానీ ఉపాధ్యాయులు, ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉండాలి. ఒక్కొక్క విద్యార్థి యొక్క మెంటాలిటీ కానీ విద్యార్థి యొక్క ప్రవర్తన తీరులో ఏదైనా తేడా కనిపిస్తే మరి గమనించి సమాచారం అందించాలి. ఎవరైనా డ్రగ్స్ సంబంధించింది, ఈ గంజాయి సంబంధించింది మరి ఇల్లీగల్గా అమ్మితే కూడా 1098 టోల్ ఫ్రీ నెంబర్కి కూడా మనము కాల్ చేసి చెప్పొచ్చు. కాబట్టి మనము దీన్ని నిర్మూలించాలంటే ఇది ఒకరి నుంచి ఒకరికి విద్యార్థులకు అలవాటు అవుతుంది. ముందుగా ఒక ఇద్దరు ముగ్గురికి అలవాటు చేస్తారు, వారి నుంచి ఇంకా మిగతా వాళ్ళకి కూడా దీన్ని అలవాటు చేసి క్రమక్రమంగా వాళ్ళ వ్యాపార వృద్ధి కోసం చేస్తారు. కాబట్టి ఈ డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాల నివారణ కోసము ప్రతి ఒక్క యువత, అదేవిధంగా పెద్దలు, ఉపాధ్యాయులు, సామాజిక వర్గాలు అందరూ కూడా మరి కృషి చేస్తేనే మనం దీన్ని మన దగ్గర నుంచి పారదోలడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజులలో డ్రగ్స్ రహిత తెలంగాణ సమాజాన్ని నిర్మించుకోవడానికి మరి కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా భీమ్గల్ పట్టణంలోని సహస్ర ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున స్కూల్స్ పిల్లల్ని మరియు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ పిల్లల్ని ఆహ్వానించి వారికి మత్తు పదార్థాల అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను భీమ్గల్ మండల అభివృద్ధి అధికారి ఎంపీడీఓ గారు మరియు డాక్టర్ గారు అజయ్ కుమార్ గారు మరియు ఎక్సైజ్ సిఐ గారు, అలాగే మండల అధికారులు ఎంఈఓ, సిడిపిఓ అధికారులు వచ్చి వారి యొక్క ప్రసంగాన్ని తెలియజేయడం జరిగింది. దీనికి గాను పిల్లలు మత్తు పదార్థాల బారిన పడకుండా తల్లిదండ్రులు కానీ ప్రజలు కానీ ఒక కంట కనిపెడుతూ వారి యొక్క ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుకొని జాగ్రత్త పడాలని కోరుతున్నాము. అలాగే మన మత్తు పదార్థాల వల్ల యువత చాలా ఆరోగ్య సమస్యలు మరియు అలాగే లైంగిక సమస్యలు కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. దీనివల్ల ఎవ్వరు కూడా మత్తు పదార్థాల బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. అలాగే పిల్లలు ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ని స్టైల్గా మార్చుకోవాలని తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉంటే సోషల్ మీడియాలో కానీ బయట బర్త్డే పార్టీలు కానీ ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలని పెద్దగా చేస్తూ తల్లిదండ్రులు అంటే గౌరవం లేకుండా, పెద్దలంటే గౌరవం లేకుండా పెరుగుతున్నారు. ఈ కాలంలో ఏం జరుగుతుందంటే పిల్లలకు తల్లిదండ్రుల మీద గౌరవం పెరిగిపోయి, అంటే అతి గారాబం వల్ల, తల్లిదండ్రుల అతి గారాబం వల్ల పిల్లల్ని మితిమీరిపోతుంది. గారాబం మితిమీరిపోయి ఇక్కడ తల్లిదండ్రులు అంటే భయం లేదు. తర్వాత టీచర్లు, గురువులు, చదువు చెప్పే గురువుల మీద కూడా భయం లేకుండా వెళ్ళి వాళ్ళు చేసిందే కరెక్ట్ అయినట్టు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసు వారు కూడా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎవరైనా మత్తు పదార్థాలకు బానిస అయితే మా మైనర్లు కానీ ఇంకా ఫస్ట్ టైం అట్లయితే డిఅడిక్షన్ సెంటర్లకు పంపించి వాళ్ళ తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. లేదా వారి దగ్గర ఉన్నటువంటి మత్తు ఎక్కువ అయితే, మత్తు పదార్థాలు ఎక్కువ దొరికితే కఠినంగా శిక్షించి జైళ్ళకు కూడా పంపించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ, యువత కానీ ప్రజలు కానీ ఎవరైనా మత్తు పదార్థాలు వాళ్ళ వాడుతున్నట్టు సమాచారం తెలిసిన 1908కి కానీ 100 కానీ చెప్పినట్లయితే వాళ్ళ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాము. మరియు వాళ్ళను తగిన బహుమతితో మా టీజీ నార్కోటిక్ వాళ్ళు తగిన సత్కారం ఇచ్చి బహుమతి అందజేస్తారు. Thank you.